విశ్వహిందూ పరిషత్ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు రెవెల్లి రాజలింగు అధ్యక్షతన లక్షట్పేటలోని కన్యక పరమేశ్వరి దేవాలయం హిందూ బంధువులచే గురువారం ముఖ్య సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో హిందువులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు చర్చించడం జరిగింది. దీనితో పాటు లక్షెట్టిపేట, దండేపల్లి, జన్నారంలకు సంబంధించిన ప్రఖండ అధ్యక్షులుగా జుగున్నాక సూరు, ప్రఖండ కార్యదర్శిగా బిరుదులు సంతోష్ కుమార్, సహ కార్యదర్శిగా పింగళి రవి, కార్యకారిణి సభ్యులుగా కోవా ఆధారావు, సిరిపురం మనోహర్, సిడం జలపతి, కోవా చందులను ప్రఖండ సభ్యులుగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఇంకా ఈ సమావేశంలో జిల్లా విశ్వ హిందూ పరిషత్ ఉపాధ్యక్షురాలు గొట్టిపర్తి కనకతార, జిల్లా కార్యదర్శి వేముల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రఖండగా ఉంటుంది. అట్లానే కార్యదర్శిగా సంతోష్, బిరుదుల సంతోష్ గారిని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీ ఈరోజు అధికారికంగా ప్రకటించడం జరిగింది. ఈరోజు విశ్వ హిందూ పరిషత్ లక్షెట్టిపేట ప్రఖండ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. కమిటీలో ప్రఖండ అధ్యక్షులుగా జుగునాక సూరి గారిని ఎన్నుకున్నాము. ఇట్లా కార్యదర్శిగా బిరుదుల సంతోష్ కుమార్ గారు, అట్లానే కొంతమందిని కార్యదర్శి కార్యవర్గ సభ్యులుగా తీసుకోవడం జరిగింది. ఈ రోజు నుంచి అధికారికంగా వీరికి బాధ్యతలు అప్పగించడం జరిగింది.